మార్కాపురం ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లాలో ఉత్తమ హాస్పిటల్ గా తీర్చిదిద్దుతామని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రభుత్వ జిల్లా వైద్యశాలను ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పలు వార్డులను పరిశీలించి వైద్య సదుపాయం గురించి స్థానిక పేషెంట్లను అడిగి తెలుసుకున్నారు. థైరాయిడ్ యంత్రం మరియు ఐసీయూ కేంద్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఎలాంటి జబ్బునైనా పరీక్షించి వైద్యం చేసుకునేందుకు మౌలిక వసతులతో పాటు డాక్టర్లను కూడా అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ జిల్లా వైద్యశాలకు అవసరమైన వాటిని సమకూర్చి త్వరలో మంత్రి చేత ప్రారంభించడానికి ప్రణాళిక చేస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు వైద్యపరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామన్నారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మౌలాలి తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ని పరిశీలనకు రావడం జరిగింది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో గత వారం వచ్చినప్పుడు ఉన్నటువంటి లోపాలను సరిచేసే విధంగా, అంటే ఐసీయూ ఒకటి గతంలో గతం ఎప్పటి నుంచో నిరుపయోగంగా ఉంటే దాన్ని రిపేర్ చేయించమని చెప్పి చెప్పాం. అలాగే ఒకటి థైరాయిడ్ మిషన్ ఒకటి ఖాళీగా పడి ఉంటే దాన్ని కూడా ఒక రూమ్లో అలాట్ చేసి రూమ్లో రూమ్లో సెట్ చేసి ఏర్పాట్లు అన్ని కూడా చేపిస్తా ఉన్నాం. అయితే ఇంకా ఈ హాస్పిటల్లో మౌలిక వసతులు కొన్ని కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ సరి చేసుకునే మాట అయితే జిల్లాలోనే టాప్ హాస్పిటల్గా మార్కాపురం హాస్పిటల్కు కన్సిడర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ప్రజలకు వైద్యపరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎంత పెద్ద జబ్బు అయినా సరే ఈ మార్కాపూర్లోనే చేస్తారనే పరిస్థితికి తీసుకొచ్చేదానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తా ఉన్నాం. త్వరలోనే మా మంత్రి గారిని కూడా పిలుచుకొని వచ్చి ఈ ఐసీయూలు ఇక్కడ నిరుపయోగంగా పడినటువంటి కొన్ని అన్నింటినీ కూడా ఆయన దృష్టికి తీసుకొని పోయి ఇవన్నీ రిపేర్లు చేయించి ఆయన ద్వారా ఓపెనింగ్ చేయించడానికి మేము కార్యాచరణ రూపొందిస్తా ఉన్నాం. త్వరలో ఈ హాస్పిటల్కి మహర్దశ రాబోతా ఉందని మాత్రం గ్యారంటీగా చెప్పగలను.